Welcome to Jana News. నేను మీ రచిత. మాజీ ప్రధాని బహుభాషా కోవిదుడు పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడం తెలుగు ప్రజలకు ఎంతో గర్వకారణమని పివి నరసింహారావు జిల్లా సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రమణారావు అన్నారు. కేంద్ర ప్రభుత్వం పివి నరసింహారావుకు భారతరత్న ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు అల్కాపురి చౌరస్తాలో పివి నరసింహారావు విగ్రహానికి బ్రాహ్మణ సంఘాల నేతలతో కలిసి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ బిడ్డకు భారతరత్న రావడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఆయన తెచ్చిన ఆర్థిక సంస్కరణలు దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్లాయని అన్నారు. రాష్ట్రంలోని ఏదైనా జిల్లాకు పివి నరసింహారావు పేరు పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని ఆయన కోరారు. కార్యక్రమంలో శ్యామ్ సుందర్రావు, మంత్రి సునీల్, రమాకుమార్ దేశ్ముఖ్, దేవులపల్లి రంగారావు, దేవులపల్లి అశోక్ కుమార్, రాజేశ్వరరావు, రాజు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ ఒక ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా, కేంద్ర మంత్రిగా, రక్షణ మంత్రిగా భారతదేశానికి తెలుగు తేజముగా ఉండి 17 భాషలు అనర్గళంగా మాట్లాడి తెలుగువాడు, తెలంగాణ వాడు, వరంగల్ లక్నేపల్లిలో పుట్టి ఆయన జీవితమంతా వరంగల్ కరీంనగర్ జిల్లాలో బతుకు నీడ్చి పక్క రాష్ట్రాల్లో కూడా ఎంపీగా గెలిచి మనకి మన దేశానికి ఆర్థిక సంస్కరణలు అంటే భారతదేశం కష్టాలు ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలు ఇప్పటికి కూడా మనం ఎప్పుడూ మర్చిపోవద్దు. అదేవిధంగా ఈరోజు విద్యార్థులు అమెరికాలో, కెనడాలో, ఆస్ట్రేలియాలో చదువుకుంటున్నారంటే మన పివి గారి పుణ్యమే. ఆయన చేసిన మంచితనం, ఆయన చేసిన ఆలోచన విధానాలు, ఆర్థిక సంస్కరణలు ఎప్పుడూ కూడా భారతదేశంలో ఆ గొప్ప మహనీయునికి నివాళులర్పిస్తుంది. నా పేరు పోచంపల్లి రమణారావు అండి. తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని, వరల్డ్ బ్రాహ్మణ్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. అట్లాగే పివి జిల్లా సాధన సమితి పాములపర్తి వెంకట నరసింహారావు గారి జిల్లా చేయమని గత 15 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్లకు, జిల్లా ఎస్పీలకు, జిల్లాలకు అధికారులకు, ముఖ్యమంత్రులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఎన్నోసార్లు విన్నపాలు చేశాం. సరే, గత పాలకులు ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ చంద్రశేఖరరావు గారు అభిమానం ఉన్నా కూడా పివి నరసింహారావు పేరు మీద ఒక విగ్రహాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయడం హర్షణీయం. సరే, కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి మోడీ గారు ఈరోజు భారతరత్న ప్రకటించారు. అట్లాగే గతంలో కూడా ఎన్నోసార్లుగా జయంతులు, వర్ధంతులు చేస్తున్న నేపథ్యంలో అన్ని జిల్లాల్లో మా పివి జిల్లా సమితి ఈరోజు కార్యక్రమాలు చేపడుతుంది. ఆయనకు నివాళులు అర్పిస్తూ ఖచ్చితంగా కరీంనగర్ జిల్లాలో కానీ వరంగల్ జిల్లాలో కానీ ఎక్కడో ఒక జిల్లాకు కొత్తగా నిర్మాణం చేయమని మేము అడగట్లేదు. కాకపోతే ఏదో ఒక జిల్లాకు ఆచార్య జయశంకర్ సార్ పేరు మీద జిల్లా ఏర్పడ్డట్టు, భద్రాద్రి కొత్తగూడెంలో భద్రాద్రి ఏర్పడ్డట్టు, అట్లాగే యాదాద్రి భువనగిరి లాగా నరసింహస్వామి పేరు మీద జిల్లా ఏర్పాటు చేసినట్టు మా మహనీయునికి అందరి వాడిగా ఉన్న గొప్ప వ్యక్తి, అందరి వాడిగా ఉన్న మనసును నొచ్చుకున్న మన మనసును తెచ్చుకున్న గొప్ప తెలుగువాడు, తెలుగు తేజం పివి నరసింహారావు గారికి మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అన్నగారు తప్పకుండా మా బాధను, మా వేదనను ఆలోచించి తప్పకుండా ఆయన హయాంలో ఒక కాంగ్రెస్ వాళ్ళు చేయలేని పని అప్పుడు మర్చిపోయినా కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఆయనకు విధానం ఉంది, విధి విధానాల్లో భాగంగా పనిచేశారనే ఉద్దేశంతో తప్పకుండా పివి జిల్లా స్థాన సమితి పొర మేరకు తప్పకుండా ఏదో ఒక జిల్లాకు పివి గారి జిల్లాగా నామకరణం చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున పాదాలకు నమస్కారం చేస్తూ జై తెలంగాణ, జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై హింద్.
పివి నరసింహారావు గారికి రామకృష్ణాపురంతో అవినాభావ సంబంధం ఉంది. ఆయన ఎప్పుడొచ్చినా సరే రామకృష్ణాపురానికి వచ్చి యోగక్షేమాలు అవన్నీ కోరుకుండేవాళ్ళు 1965 నుంచి. ఆయన 1971లో సీఎం అయినప్పుడు కూడా వచ్చారు ఇక్కడికి. అంటే ఆ అటాచ్మెంట్ ఆయనకి అలా ఉంది. తర్వాత జలగం వెంగళరావు గారు ఎందరో మహనీయులు దర్శించినటువంటిది రామకృష్ణాపురం. అంత ప్రాతినిధ్యం ఉంది. అలకాపురి కాలనీ కానీ స్నేహపురి కాలనీ అలా ఫస్ట్ నుంచి కూడా సౌభ్రాతృత్వానికి మారుపేరు పివి నరసింహారావు గారు. అజాత శత్రువు, బహుభాషా కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయనకి లాటిన్, స్కాటిన్, ఫ్రాన్స్, ఇటాలియన్ బోల్డ్ భాషలు వచ్చు. 16 భాషల్లో నిపుణుడు. విదేశాంగ మంత్రిగా వ్యవహరించి ఎంతో సత్ఫలితాలను చేకూర్చాడు. విదేశాల మధ్య భారతదేశానికి సఖ్యత చేకూర్చాడు. అలాంటి మహనీయుడు ఏనాడు పదవి కోసం ఆశించలేదు. ఆయన పదవే ఆయన వరించి గొప్పతనాన్ని తెచ్చుకుంది పదవి. పివి నరసింహారావు గారు ఎప్పుడూ పదవిని ఆశించలేదు. కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేశాడు, ప్రజల కోసం కృషి చేశాడు. ఇందిరాగాంధీకి చాలా ప్రియమైన వాడు, ప్రీతిపాత్రుడు పివి నరసింహారావు గారు. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ పివి నరసింహారావు గారు ఉంటేనే సభ రక్తి కడుతున్నది ఆవిడ ఉద్దేశం. అలాగే ఫైనాన్షియల్ మినిస్టర్గా కొత్త కొత్త ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి దేశం లోటు బడ్జెట్లో ఉన్న సమయంలో ఆర్థికంగా సమున్నతిని చేకూర్చాడు దేశానికి పివి నరసింహారావు గారు. సామాన్యుడిగానే మాట్లాడతాడు, లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. చివరికైనా ఏం చేసినా సరే నా చేతిలో ఏం లేదంటాడు. గొప్ప గ్రంథ రచయిత ఆయన, సాహితీ ప్రియుడు. అష్టావధానాలు, శతావధానాల్లో కూడా ఎన్నో పార్టిసిపేట్ చేశారు ఆయన. మాడుగుల నాగఫణి శర్మ గారు ఇక్కడ సహస్ర అవధానం చేసినప్పుడు ఆయన పార్టిసిపేట్ చేశాడు. ప్రధానమంత్రిగా ఉన్నా సరే ఆ సమయాన్ని వెచ్చించి వచ్చి చేశారు. అలాగే ఎన్నో గ్రంథాలు కూడా రాశారు. ఆయనకి తెలియని విషయం అంటూ లేదు. ఆధ్యాత్మికత దగ్గర నుంచి అణుబాంబు దాకా తెలుసు పివి నరసింహారావు గారికి. అలాంటి మహనీయుడు తెలంగాణ ముద్దు బిడ్డగా పుట్టడం మనం చేసుకున్న గర్వం. కాకపోతే చాలా కాలానికి ఆయనకి ఇప్పటికైనా భారతరత్న ఇచ్చారు. ఆయన ఆత్మ ఎక్కడున్నా సరే సంతోషించాలని ముఖ్యంగా రామకృష్ణాపురం సంతోషిస్తుంది. రామకృష్ణాపురం వాసులు ఈ రోజున పండగ రోజులాగా ఉన్నారు. ఈ రోజున మన నాయకత్వంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ భాస్కర్ రెడ్డి గారు కానీ, లేకపోతే మన ఉపేందర్ రెడ్డి గారు కానీ, తర్వాత కేఎల్ఆర్ గారు కానీ, ఇంకా బహుముఖ ప్రజ్ఞాశాలు భరద్వాజ్ గారు కానీ, రామారావు గారు కానీ, సాయి ప్రసాద్, కృష్ణప్రసాద్ ఇలాంటి మహనీయులు అందరూ చేయూతతో రామకృష్ణాపురానికి వన్నె తీసుకొద్దాం. పివి నరసింహారావు గారు ఇక్కడ నడయాడిన ప్రదేశం కాబట్టి ఇక్కడ వన్నె తీద్దాం. పివి నరసింహారావు గారి స్టాచ్యూ రామకృష్ణాపురం మధ్యలో పెడితే బాగుంటుంది అన్నది నా కోరిక.
పివి నరసింహారావు గురించి ఎంత చెప్పినా తక్కువనే. మన సోదరుడు ఇందాక నాకన్నా మొదలు మాట్లాడిన వారు వారి అన్ని విషయాలను టచ్ చేశారు. కొన్నిటి మాత్రం నేను చెప్పి ఎక్కువ సమయం తీసుకోకుండా నేను <clears throat> నా భావాలను మీ ముందర ప్రకటిస్తున్నాను. వారు వంగర అనే గ్రామంలో పుట్టారు. అది కరీంనగర్ జిల్లాలో వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ హనుమకొండలోకి మారింది కేసీఆర్ గారు చేసిన విభజన వల్ల. కేసీఆర్ గారు చేసిన విభజన వల్ల అది హనుమకొండలోకి వచ్చింది. వారి విద్యాభ్యాసం అంతా హనుమకొండలో. మాకు అంటే మా బంధువు అని చెప్పుకోవడం కాదు, మా మామయ్య గారు అవుతారు. వారు వారి బావమరిది రంగారావు గారి ఇంట్లోనే చదువుకున్నారు. వారు ఎంత విద్యావేత్త అంటే ఆ చిన్నప్పుడే ఆయన మెట్రికులేషన్ లెవెల్లో there is no book unread by Mister PV Narasimha Rao అని లైబ్రరీలో ఉండేదట. స్పోర్ట్స్ విషయానికి వస్తే స్పోర్ట్స్లో కూడా ఆయన బ్యాచే ఫస్ట్. తర్వాత ఎవరైనా సెకండ్ బ్యాచ్ ఉండే వాళ్ళు విన్నర్స్గా రన్నర్స్ అవుతారు తప్ప అట్లా వారు ప్రజ్ఞాశాలి, బహుభాష కోవిదుడు. అమెరికాలో మాట్లాడితే ఆయన యొక్క చప్పట్లు కొడుతూ ఎంతో 10 నిమిషాలు అందరూ వారు కలిసి అభినందించారు. అలాంటి మహానుభావుడు మనకు విదేశాంగ మంత్రిగా కాదు, ఇందిరాగాంధీ గారికి, రాజీవ్ గాంధీ గారితో ఎన్నో విషయాలు చర్చించి ఇవాళ మనం సెల్ ఫోన్లన్నీ ఆయన దయవల్ల వచ్చినాయి. ఈ శాటిలైట్స్ పెట్టించి మన అందరికీ ఇవాళ మనం ఒక ట్రంకాలు చేయాలంటే 10 రూపాయలు 50 రూపాయలు అయ్యేది. అలాంటిది ఎంతో ఈజీగా మనం ఇక్కడే ఉన్నట్టు మాట్లాడుకుంటున్నాం. కనుక వారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఈ రామకృష్ణాపురం వారందరికీ, ఇక్కడ ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యే గారులకు, ఎంపీలకు అందరికీ కూడా వారు మోడీ గారికి మనం ప్రధానంగా అభినందించాలి. ఎందుకంటే ఆయన పార్టీ కాకున్నా కూడా మోడీ గారు పివి నరసింహారావు గారి విజ్ఞతను, పెద్దతనాన్ని గుర్తించి కనీసం వారు చనిపోయిన 20 సంవత్సరాలకైనా ఇప్పించారంటే మనం వారు చేసిన గొప్ప పనులు రామాలయం ఒకటి, పివి నరసింహారావు భారతరత్న రెండు చెప్పుకోవాలి.